ఎనభై తొమ్మిదో కీర్తన చదువుకుందాం ఎహోవా యొక్క కృపాతిశయమును నిత్యము నేను కీర్తించదను తరతరములకు నీ విశ్వాసతను నా నోటితో తెలియజేసదను కృప నిత్యము స్థాపింపబడిననియు ఆకాశమందే నీ విశ్వాసతను స్థిరపరచుకొందువనియు నేను అనుకొనుచున్నాను నేను ఏర్పరచుకున్న వానితో నిబంధన చేసి ఉన్నాను నిత్యము నీ సంతానమును స్థిరపరచేదను తరతరములకు నీ సింహాసనమును స్థాపించదనని చెప్పి నా సేవకుడైన దావీదితో ప్రమాణము చేసి ఉన్నాను యహోవా ఆకాశ వైశాల్యమును నీ ఆశ్చర్యకారములను స్థుతించుచున్నది పరిశుద్ధ దూతల సమాసములో నీ విశ్వాసతను బట్టి నీకు స్థుతులు కలుగుచున్నవి మింటను యహోవాకు సాటి అయిన వాడవడు దైవపుత్రులలో యహోవా వంటి వాడవుడు పరిశుద్ధ దూతల సభలో ఆయన మిక్కిలి భీకరుడు తన చుట్టూనున్న కంటే భయంకరుడు యహోవా సైన్యములకు అధిపతి వగుదేవా యహోవా నీ వంటి బలార్జుడెవడు నీ విశ్వాసత చేత నీవు ఆవరింపబడి ఉన్నావు సముద్ర పొంగు అణచివాడు నీ దాని తరంగములు లేచినప్పుడు నీవు వాటిని అణిచివేయుచున్నావు చంపబడిన దానితో సమానముగా నీవు రహబును ఐగుప్తును నలిపివేసితివి నీ బాహుబలము చేత నీ శత్రువులను చెదరగొట్టితివి ఆకాశము నీదే భూమి నీదే లోకమును దాని పరిపూర్ణతను నీవే స్థాపించితివి ఉత్తర దక్షిణములను నీవే నిర్మించితివి తాబోరు హెర్మోనులు నీ నామమును బట్టి ఉత్సాహధ్వని చేయుచున్నవి పరాక్రమము గల బాహువు నీకు కలదు నీ హస్తము బలమైనది నీ దక్షిణ హస్తము ఉన్నతమైనది నీతి న్యాయములు నీ సింహాసనకు ఆధారములు కృపా సత్యములు నీ సన్నిధానవత్తులు శృంగధ్వనుల నెరుగు ప్రసలు ధన్యులు యహోవా నీ ముఖ కాంతిని చూచి వారు నడుచుకొనుచున్నారు నీ నామమును బట్టి వారు దినమెల్లా హర్షించుచున్నారు నీ చేత హెచ్చింపబడుచున్నారు వారి బలమునకు అతిశయాస్పదము నీవే నీ దయచేతనే మా కొమ్ము హెచ్చింపబడుచున్నది మా కేడము ఎహోవా వశము మా రాజు ఇస్రాయలు పరిశుద్ధ దేవుని వాడు అప్పుడు నీవు దర్శనమున నీ భక్తులతో ఇట్లు సెలవిచ్చి ఉంటివి నేను ఒక శూరునికి సహాయము చేసి ఉన్నాను నుండి ఏర్పరచబడిన ఒకని నేను ఉన్నాను సేవకుడైన దావీదును నేను కనుగొని ఉన్నాను నా పరిశుద్ధ తైలముతో అతన్ని అభిషేకించి ఉన్నాను నా చెయ్యి ఎడతగక అతనికి తోడయ్యుండును నా బాహుబలము అతనికి బలపర్చును ఏ శత్రువును అతని మీద జయమునందడు దోషకారుడు అతని బాధపరచరు అతని ఎదుట నిలవకుండా అతని విరోధులను నేను పడగొట్టెదను అతని మీద పగపట్టువారిని మొత్తెదను నా విశ్వాసతయు నా కృపయు అతనికి తోడయ్యుండును నా నామమును బట్టి అతని కొమ్ము హెచ్చింపబడును నేను సముద్రము మీద అతని చేతిని నదుల మీద అతని కుడి చేతిని ఉంచెదను నీవు నా తండ్రివి నా దేవుడవు నా రక్షణ దుర్గము అని అతడు నాకు పెట్టును కావున నేను అతని నా జ్యేష్ఠ కుమారునిగా చేయిదును ూరాశులలో అత్యున్నతనగా నుంచెదను నా కృప నిత్యము అతనికి తోడుగా నుండజేసెదను నా నిబంధన అతనితో స్థిరముగా నుండును శాశ్వత కాలము వరకు అతని సంతానమును ఆకాశమున్నంత వరకు అతని సింహాసనమును నేను నిలిపెదను అతని కుమారులు నా ధర్మశాస్త్రము వడిచి నా న్యాయ విధులను ఆచరింపని ఎడల వారు నా కట్టడలను అపవిత్రపరిచి నా ఆజ్ఞలను కైకొన్న ఎడల నేను వారి తిరుగుబాటునకు దండముతోనూ వారి దోషమునకు దెబ్బలతోనూ వారిని శిక్షించెదను కానీ నా కృపను అతనికి బొత్తిగా ఎడమ చేయను అబద్ధికుడనై నా విశ్వాసతను విడవను నా నిబంధనను నేను రద్దుపరచను నా పెదవుల గుండా బయలువెళ్లిన మాటను మార్చను అతని సంతానము శాశ్వతముగా ఉండుననియు అతని సింహాసనము సూర్యుడున్నంత కాలము నా సన్నిధిని ఉండుననియు చంద్రుడున్నంత కాలము అది నిల్చుననియు మింట నుండి సాక్షి నమ్మకముగా ఉన్నట్లు అది స్థిరపరచబడుననియు నా పరిశుద్ధ తోడని నేను ప్రమాణము చేసి తిని దావీధితో నేను అబద్ధ మాడను ఇట్లు సెలవి నీవు మమ్ము విడనాడి విసర్జించి ఉన్నావు నీవు అభిషక్తుని మీద నీవు అధిక కోపము చూపియున్నావు నీ సేవకుని నిబంధన నీకు అసహ్యమాయను అతని కిరీటమును నేల పడద్రోసి ఉన్నావు అతని కంచెలన్నీ నీవు తెగగొట్టి ఉన్నావు అతని కోటలు పాడు చేసి ఉన్నావు త్రోవను పోవారందరూ అతని దోచుకునుచున్నారు అతడు తన పొరుగు వారికి అతని విరోధుల కుడి చేతిని నీవు హెచ్చించి ఉన్నావు అతని శత్రువులందరినీ నీవు సంతోషపరిచి ఉన్నావు అతని ఖడ్గము ఏమీ సాధింపకుండా చేసి ఉన్నావు యుద్ధమందు అతని నిలవబెట్టుకున్నావు అతని వైభవమును మాన్పివేయున్నావు అతని సింహాసనమును నేలపడగొట్టియున్నావు అతని యౌవన దినములను తగ్గించి ఉన్నావు సిగ్గుతో అతని కప్పియున్నావు యహోవా ఎంతవరకు నీవు దాగి నిత్యము దాగియుందువా ఎంతవరకు నీ ఉగ్రత అగ్నివలయ మండును నా ఆయుష్కాలము ఎంత కొద్దిదో జ్ఞాపకం చేసుకొనుము ఎంత వ్యర్థముగా నీవు నరుళ్ళనందరినీ సృజించి ఉన్నావు మరణమును చూడక బ్రతుకు నరుడెవడు పాతాలము యొక్క వశము కాకుండా తను తాను తప్పించుకునగలవాడెవడు ప్రభువా నీ విశ్వాసత తోడని నీవు దావీదుతో ప్రమాణము చేసిన తొల్లిటి నీ కృపాతిశయము లెక్కడ ప్రభువా నీ సాహుకులకు వచ్చిన నిందను జ్ఞాపకము చేసుకొను బలవంతులైన జనులందరి చేతన నా ఎదలో నేను భరించుచున్న నిందను జ్ఞాపకము చేసుకును యహోవా అవి నీ శత్రువులు చేసిన నిందలు నీ అభిషక్తుని నడతల మీద వారు మోపుచున్న నిందలు యహోవా నిత్యము స్థుతనందును గాక ఆమె ఆమె